నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి మాట్లాడుతున్నాను. రేవంత్ రెడ్డి తన పట్టు నిలుపుకున్నాడా? ఇప్పుడు ఈ పాయింట్ మీదే తెలంగాణలో చర్చ జరుగుతోంది. ఎందుకంటే కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. దాదాపు గంటన్నర పాటు జరిగిన సమావేశంలో కొన్ని కీలకమైన అంశాలపై చర్చ జరిగింది. అయితే దీనికన్నా కూడా ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే బనకచర్ల ప్రాజెక్టు. కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య బనకచర్ల ప్రాజెక్టు మంటలు మండిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. బనకచర్ల ప్రాజెక్టును ఎలాగైనా సరే కట్టి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు లింకు పెట్టి రాయలసీమ మొత్తాన్ని సస్యశ్యామలం చేయాలని చంద్రబాబు నాయుడు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి రేవంత్ రెడ్డి పూర్తి వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి BRS లీడర్లు అందరూ కూడా బాగా వ్యతిరేకిస్తున్నారు. అయినా సరే ఈ సమావేశంలో చర్చ జరగాల్సిందే, కేంద్రం అనుమతిస్తుంది, ప్రాజెక్టు నిర్మాణంతో మేము ముందుకు పోతామని చంద్రబాబు నాయుడు పదే పదే ప్రకటనలు ఇస్తున్నారు. అందుకని రేవంత్ రెడ్డిని ఆహ్వానించి మనం ఇద్దరి దగ్గర కూర్చుందాము, మాట్లాడుకుందామని చంద్రబాబు నాయుడు పంపించారు. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన చర్చ జరిగేది ఏమి లేదని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని రేవంత్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం జరిగింది. సో ఎట్లాగైనా బనకచర్లే కీలక అంశం అవుతుంది అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఏం చెప్పారు, ఇదే ప్రాజెక్టు మీద కనుక చర్చ జరగడం అజెండా అయితే తాను అసలు సమావేశానికి రానని, సమావేశమే అవసరం లేదని తెగేసి చెప్పారు. ప్రధానమంత్రి కార్యాలయంతో పాటు కేంద్ర మంత్రి ఆఫీసు కూడా లేఖలు రాశారు. తెర వెనుక ఏమి జరిగిందో తెలియదు కానీ ఈరోజు సమావేశంలో ఆ పాయింట్ను పక్కకు పెట్టేశారు. అందుకనే మీడియా సమావేశం తర్వాత రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బనకచర్ల ప్రాజెక్టు మీద అసలు చర్చే జరగలేదన్నారు. వాళ్ళు ప్రాజెక్టు నిర్మించాలనే ప్రతిపాదన పెడితే కదా తాము ప్రాజెక్టు వద్దని అభ్యంతరం చెప్పడానికి. వాళ్ళు ప్రతిపాదన పెట్టలేదు, మేము చర్చ చెప్పలేదు, అభ్యంతరము వ్యక్తం చేయలేదని రేవంత్ రెడ్డి సింపుల్గా తేల్చేశారు. ఇది నిజంగానే కనుక బనకచర్ల మీద సమావేశంలో చర్చ జరగలేదు అంటే కనుక రేవంత్ రెడ్డి సాధించిన విజయంగానే చూడాలి. ఎందుకంటే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వము తన మద్దతుతోనే కంటిన్యూ అవుతోంది కాబట్టి తను ఏమి చెప్పినా ఏమి చేసినా చెల్లుబాటు అవుతుందన్న భావనలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఆ ఆలోచనతోనే బనకచర్ల ప్రాజెక్టును తీసుకొచ్చారు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు నష్టం జరుగుతుందని తెలంగాణ వాదులు వాదిస్తున్నారు. ఏపీకి ఎలాంటి ఉపయోగం లేకపోగా పెద్ద గుదిబండలాగా తయారవుతుందని ఏపీలో కూడా చర్చలు జరుగుతున్నాయి బాగా.
84,000 కోట్ల ప్రజాధనంతో కడుతున్నటువంటి ఈ ప్రాజెక్టు ఏ విధంగానూ ఉపయోగపడదు. రెండు రాష్ట్రాలకు ఉపయోగపడకపోగా కేవలం కాంట్రాక్టు సంస్థలకు మాత్రమే ఉపయోగపడుతుంది, ఆర్థికంగా లబ్ధి చేకూరుస్తుందని నానా గోల గోల జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో కూడా. ఎవరు ఎన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసినా సరే తాను మాత్రం బనకచర్ల ప్రాజెక్టును కట్టేది కట్టేదే అని గట్టిగా కూర్చున్నారు చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలోనే ఈరోజు సమావేశం జరిగింది. అందుకనే రెండు రాష్ట్రాల్లోనూ అందరి దృష్టి ఢిల్లీలో జరిగిన సమావేశం మీదే పడింది. సరే, చివరికి రేవంత్ చెప్పిన ప్రకారం అసలు బనకచర్ల మీద చర్చే జరగలేదన్నారు. అది నిజమైతే అది రేవంత్ సక్సెస్ అని అనుకోవాలి మనం. అయితే మరి సమావేశంలో ఏం చర్చించారంటే చాలా అంశాలు చర్చించినా కూడా ఒక 2-3 అంశాలు మాత్రం ఇంపార్టెంట్ అని అనుకోవాలి. అదేమిటంటే కృష్ణా జలాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వాడుతున్నటువంటి జలాల విషయంలో అసలు ఒక లెక్క లేదు, పత్రము లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు వాళ్ళు. ఇది ఈ జలచౌర్యాన్ని అరికట్టాలని, టెలిమెట్రీ పరికరాలు బిగించాలని ఎప్పటి నుంచో ప్రతిపాదనలు ఉన్నాయి. కేసీఆర్ హయాంలో కొన్ని చోట్ల పెట్టిన మాట వాస్తవమే. అయితే పెట్టిన దాంట్లో కూడా కొన్ని పనిచేయటం లేదు, పనిచేస్తున్నటువంటి టెలిమెట్రీ పరికరాల దగ్గర అసలు లెక్కలే తీయటం లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎంత వాటర్ వాడుకుంటోంది అన్న దాంట్లో ఎవరికి లెక్కలు లేవు. అదే విషయాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి నొక్కి చెప్పారు. ఖచ్చితంగా టెలిమెట్రీ పరికరాలు బిగించాల్సిందే, ఎవరు ఎంత నీటిని వాడుతున్నారనేది లెక్కలు తేల్చాల్సిందే అని గట్టి కూర్చున్నారు. దానికి చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకున్నారు, కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ కూడా అంగీకరించారు. ఆ బాధ్యతను తెలంగాణ ప్రభుత్వమే తీసుకుంటుందన్న రేవంత్ ప్రతిపాదనకు కేంద్ర మంత్రి చంద్రబాబు నాయుడు కూడా అంగీకరించారు. కాబట్టి తొందరలోనే టెలిమెట్రీ పరికరాలు బిగించేందుకు అవకాశం ఉంది. ఆ పాయింట్లు ఎక్కడెక్కడ బిగించాలి, ఎన్ని పాయింట్లలో బిగించాలి అనేది రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులు డిసైడ్ చేస్తారు. సో ఇదొక పాయింట్. అయితే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డును హైదరాబాద్లో ఏర్పాటు చేయాలనేటువంటిది ఇంకొక కీలకమైన నిర్ణయం. అలాగే కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంటు బెజవాడలో ఏర్పాటు చేయాలి. ఎందుకంటే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు హైదరాబాద్లో ఎందుకు అంటే గోదావరి తీరము ఎక్కువ తెలంగాణలో ఉంది కాబట్టి బోర్డు ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా సముచితమే. అలాగే కృష్ణాకు సంబంధించి కృష్ణానది తీరం ఎక్కువగా, జలాలు ఎక్కువగా ఉండేది ఆంధ్రప్రదేశ్లో కాబట్టి బెజవాడలో కూడా కృష్ణా రివర్ యాజమాన్య బోర్డు పెట్టడం సముచితమే. సో ఇటువంటి కొన్ని కీలకమైన అంశాలను, అలాగే రెండు రాష్ట్రాలకు సంబంధించి శ్రీశైలం ప్రాజెక్టు అత్యంత కీలకమైనది, సున్నితమైన ప్రాంతంలో ఉంది కాబట్టి దానికి సంబంధించిన నిర్వహణ సరిగా లేదు. ఒకప్పుడు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు అక్కడ కొట్టుకున్న సందర్భాలు కూడా అందరికీ తెలిసిందే. అందుకనే కేంద్రం ఏం చేసింది, రెండు రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులను పక్కన పెట్టేసి పూర్తిగా తన బలగాల్ని దింపేసింది. సిఆర్పిఎఫ్ను పెట్టి డ్యామ్ రక్షణ బాధ్యతలు మొత్తం కేంద్రం తీసుకునింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు రెండు రాష్ట్రాల వాళ్ళు? ఎవరికి వాళ్ళు సిఆర్పిఎఫ్ని విత్డ్రా చేయండి, మా రాష్ట్రం పోలీసులను పెట్టుకుంటామని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఒత్తిడి చేస్తోంది, దానికి తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కేంద్రం ఏం చేసింది, ఇద్దరు రాష్ట్రాలని పక్కన పడేసి సిఆర్పిఎఫ్ బలగాలు కంటిన్యూ అవుతాయి అని స్పష్టం చేసేసింది. అయితే దానికి సంబంధించినటువంటి నిర్వహణ అంటే గేట్లు, మోటార్లు, నీటి విడుదల ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. మరి వీటిని ఏం చేయాలి? అందుకని ఇటువంటి జల వివాదాలను పరిష్కరించుకునేందుకోసమని ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలి అని సమావేశం నిర్ణయించింది. ఈ నెల 21వ తేదీలోపు రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులతో సమావేశమై వాళ్ళు ఒక కమిటీని కేంద్ర మంత్రికి ప్రతిపాదించే అవకాశం ఉంది. రెండు రాష్ట్రాలు ఏకాభిప్రాయానికి వచ్చినాక కేంద్ర మంత్రికి పెద్దగా అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. సో ఇటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇవి ఉన్నతాధికారులు మంత్రుల సమక్షంలో జరుగుతాయి కాబట్టి వీటికి అంత పెద్దగా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. Thank you.